మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలు, అదేవిధంగా ముఖ్యంగా దర్శి ప్రజల ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ జరిగింది. ఈరోజు నామినేషన్ సుమారుగా నలభై వేల మంది ప్రజలందరూ వచ్చేసి పార్టీలకి కులాలకి అతీతంగా buchepalli siva prasad కోసం అండగా ఉండి నాతో పాటు అడుగులో అడుగు వేసి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునే భాగంగా ఈరోజు నా నామినేషన్కి వచ్చి ప్రతి ఒక్కరూ ఆశీర్వదించారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా బూచేపల్లి కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎన్నో పలు అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేదవాళ్ళ కోసం అందుబాటులో ఉండి పేదవాళ్ళకి సహాయం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా ఇరవై సంవత్సరాల నుంచి అదే గుండెల్లో పెట్టి పూజించుకుంటూ ప్రేమించుకుంటూ ఆప్యాయతంగా ఈ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా మా శివ మా కోసం వచ్చాడు, బూచేపల్లి కుటుంబాన్ని ఆదరించాలి, వాళ్ళు ఎమ్మెల్యే చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని ఈరోజు నామినేషన్కి వచ్చాయని నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ నాయకత్వం కోరుకుంటున్నారు. కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా అభివృద్ధి చేసే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని విశ్వసిస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ గారిని చూసుకొని నన్ను మంచి మెజారిటీతో గెలుస్తా గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ప్రకాశం జిల్లా అన్ని సీట్లు గెలిచేస్తాం. జగన్మోహన్ గారు చేసిన అభివృద్ధి పథకాలు ఈ రాష్ట్రంలో కానీ ప్రతి ప్రకాశం జిల్లాలో కానీ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జగన్మోహన్ గారు బెనిఫిట్ తీసుకున్న వాళ్ళు ప్రతి ఇంటికి ఉన్నారు. లబ్ధి పొందిన వాళ్ళు ఓట్లు లేకుండా అడిగిపోతారు. అందుకనే మొదటి నుంచి కూడా జగన్ మొదటి నుంచి చెప్తారు one seventy five one seventy five వస్తాయి. ఎందుకంటే మేము మంచి చేసాం, పేదవాళ్ళకి అన్ని సహాయం చేసాము, నేరుగా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాము. జగన్మోహన్ గారి గురించి లబ్ధి పొందుంటే మనం ఓట్లు వేయమన్నాం. లబ్ధి పొందిన వాళ్ళు ఓట్లు వేస్తారు కదా, దాంట్లో లబ్ధి పొందిన వాళ్ళలో సెవెంటీ పర్సెంట్ ఓట్లు వేసినా మనం గెలుస్తాం కదా. అందువల్ల జగన్మోహన్ గారి ప్రభుత్వం కన్ఫామ్గా వస్తుంది, జగన్మోహన్ గారిని సీఎం చేసుకుంటాం.